Hi, welcome to my channel
DEVANSH TRIVENI Vlogs.
Please do subscribe. ఈ రోజు మాకు చాలా బోర్ కొడుతుంది, అందుకోసం మేము అష్టచమ్మ ఆడుతున్నా. చూపియమ్మా కొద్దిగా.
నాకు ఫస్ట్ ఫస్ట్ నేనే చేస్తున్నా చూడండి.
అమ్మ పడింది.
దెబ్బ పడ్డది.
చెమ్మ.
చూపి.
అష్టా పడింది నాకు.
కట్ చేయి.
అష్ట. ఆనందంలో అన్ని పడేస్తుంది.
నాకు చూపి. వీడియో కట్ చేసి ఆపి సేవ్ చేసుకుంటుంది. ఓకే, ఏమైనా ఎడిట్ చేసుకోవడానికి కన్ను చచ్చి ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. కన్ను పడ్డది నవ్యాకి ఇలా చచ్చింది చూపి.
చచ్చిపోయింది నాకు.
ఓ మూడే.
మూడే వేసింది.
ఆనందంలో.
ఆనందంలో మూడే వేసింది. అగో కన్ను మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ ఆటలు చూపి కట్ చేసి సేవ్ చేయి. చెమ్మ చెమ్మ పడ్డది నాకు.
ఇష్ట.
ఇష్ట పడ్డది మళ్ళీ.
రెండు పడింది అనుకో, నేను చంపేస్తాను నేను.
ఓకే, నేను త్రీ పడితే నేను చంపేస్తా కదా. ఇగో, ఎక్కింది, ఇక నష్టం ఉంది.
మళ్ళీ రండి.
ఇగో కన్ను.
నా అన్ని చంపేస్తున్నా. నేను కూడా ఎక్కువ పడింది. నాకు తెలుసు, నాకు కష్టపడింది. ఏ, నాకు రెండు అష్టాలు పడ్డాయి.
ఇంకొక ఆట.
కన్ను. అబ్బా, చంపేయడానికి పెట్టుకున్నావు అయినా నువ్వు.
ఎస్, చంపేస్తా నేను. చచ్చింది చచ్చింది చచ్చింది.
మళ్ళీ కన్నేసుకో. ఎస్, నేను చెప్పేది.
చీటింగ్ చీటింగ్ ఫ్రెండ్స్ ఇది.
అబ్బా, మళ్ళీ కన్నే పడింది నాకు.
ఏ, రెండు పడింది.
నేను మూడేసి గల్లోకి వస్తాను.
చెమ్మ.
చెమ్మ.
కన్నే.
ఛీ. చెమ్మ.
అష్ట అష్ట పడింది అనగా.
చాలా కష్టపడ్డది నవ్య.
కన్ను కన్ను అష్ట.
అమ్మ.
చచ్చి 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 కదా.
Thank you పంపించినందుకు. నాకు తమ్ముడు వచ్చింది. పెట్టు. కన్ను తీసేయ్. నాకు తమ్ముడు వచ్చింది. ఇది కూడా చంపేస్తుంది నన్ను. రెండు పెట్టు. అష్ట. కన్ను.
ఏ అష్ట.
అష్ట. కన్ను. కన్ను. అష్ట. ఏ, నాకు కష్టపడింది.
చెమ్మ.
కన్నుకి అష్ట. ఇంకొక్కడే ఉంది నాకు ఎకరానికి కాయిన్. రెండు. రెండు తెచ్చింది. నాకు అష్ట ఉంది. ఇదిగో, రెండు తెచ్చింది కన్నుకి అష్ట సమ్మకి తెచ్చింది చంప. మూడు.
చిన్నప్పుడు చాలా బాగా ఆడేవాళ్ళం.
అష్ట. ఇది
కొట్టుకునేటోళ్ళం.
రెండుకి అష్ట. మా అక్క చిన్నప్పుడు నన్ను ఆడిపించుకోలేదు ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు మా అక్కని చంపేస్తాను.
సీన్ లేదు, నేనే గెలుస్తా.
చూద్దాం.
నేనే గెలుస్తా.
నా గిల్ల చంపేస్తా, నీ పండుగ చంపేస్తా.
అట్లా ఆడద్దు అండి.
రెండు. రెండు.
అది పెట్టున్నది.
రెండు పంట. ఏ, నాకు ఫస్ట్ పంట అయింది ఒకటి.
ఓకేనా? రెండు పడ్డది. నవ్య కాయిన్ చచ్చిపోయింది.
చంపేస్తావా నన్ను నువ్వు?
చంపేస్తా.
తీసుకున్నట్టే ఎంచుకోండి, అయిపోయింది.
మూడు. డబల్ అష్ట. మురిగి అయిపోయింది.
మురిగి. చ. అరే త్రీ పంట అయినాయి. నా కూడా వచ్చింది అష్ట.
Cheating cheating.
నేనేం చేయట్లేదు.
ఇంకొక అష్ట. మూడే. అష్ట. బా, మూడు పడితే అష్టాకి రెండు పంట. మూడు.
అష్ట.
అబ్బా, చమ్మ. రెండు. తీ, చమ్మ రెండు చచ్చిపోయింది.
చీటింగ్ అది మాత్రం.
ఇది చీటింగ్ కాదు.
అది పెట్టుకోవచ్చు.
అట్లా ఎట్లా చీటింగ్? నా ఇష్టం.
పంటలు అన్నీ అయిపోతాయని చంపేసింది.
అవును, మరి నేను గెలవాలంటే చంపేయాలి. ఇప్పుడు మళ్ళీ చంపేస్తా అష్ట.
అంత లేదు.
చూద్దామా? చమ్మ పడితే ఇప్పుడు. చమ్మ పడింది.
ఇంకా బయట రెండు కాయిన్స్.
నా లోపలికి పోతున్నాయి అన్ని. నన్ను చంపేసావు, అందుకే నీకు చంపేశాను. అష్టపడ్డది. రెండు. చెమ్మ. నువ్వు కన్నే వేస్తావు, నేను చెప్పిందే పడ్డది.
చెమ్మ ఉంది.
కన్నే, కన్నే పడ్డది మళ్ళీ.
చెమ్మ చికెన్.
మూడు.
This side, this side.
చచ్చిపోయింది నాది. చెమ్మ.
చెమ్మ.
ఇంకొక చెమ్మ, ఇంకొక చెమ్మ వెయ్యి.
ఆగు, చచ్చింది నీది. 1, 2, 3, 4, 5, 6, 7. ఫస్ట్ చెమ్మ. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
1, 2, 3.
1, 2, 3. చచ్చిపోయింది గిల్ల.
చంపేశారు నా పంట గిల్ల. నేను చంపేస్తా.
అష్ట. మళ్ళీ అష్ట ఫ్రెండ్.
నీకు రెండే పడింది. మూడు.
అష్టాకి.
మూడుకి. రెండు.
కన్ను.
రెండు. రెండు. కన్ను.
బతికిపోయినా.
నేను కూడా బతికిన.
పంట.
మూడు. మూడు.
ఇది ఒక్కొక్క ఆయన ఉంది ఫ్రెండ్స్ పంటకి. నేనే గెలవాలని కోరుకోండి.
మూడే మూడు.
ఎస్.
కన్ను.
చావదు.
తీ, చచ్చిపోయింది, చచ్చిపోయింది ఫ్రెండ్స్. చంపేశా కన్ను, చంపేశా ఫ్రెండ్స్.
ఇష్టపడుతుంది, ఇష్టపడుతుంది.
కన్నే.
స్టాకి ఉండు, అదొక్కటే ఉంది ఫ్రెండ్స్ పంట కావడానికి.
నేను చంపేస్తా ఇప్పుడు. ఇప్పుడు అష్టపడి నేను కూడా చంపేస్తా.
ఒక్క గిల్లని చంపేస్తావా? అష్ట నీదే చచ్చింది.
చావదు.
చచ్చింది.
చావదు. రెండేస్తావుగా. మూడు.
చచ్చింది.
చావదు, వీడికి వస్తుంది మూడుకి.
ఓకే.
నువ్వు రెండేసుకో.
కను చచ్చింది, చచ్చింది.
నీకు చెమ్మ పడిద్ది ఇప్పుడు. కన్నే చెమ్మ నిక్కదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు పందాలు పడుతున్నాయి.
ఎట్లా చేసి నిన్ను చంపేస్తా నేను.
సీన్ లేదు, ఒక్కటి పంట కావాలని లక్కీ కోరుకో.
రెండై నువ్వు.
అరే, నా ఫేస్ చూపి. ఒక్కటి పంట, ఒక్కటి పంట కావాలి.
ఒక్కటి చంపేస్తా ఫ్రెండ్స్.
పంట.
చంపేసా ఫ్రెండ్స్.
ఇష్టపడుతుంది, ఇష్టపడుతుంది.
కన్నే.
స్టాకి ఉండు, అదొక్కటే ఉంది ఫ్రెండ్స్ పంట కావడానికి.
నేను చంపేస్తా ఇప్పుడు. ఇప్పుడు అష్టపడి నేను కూడా చంపేస్తా.
ఒక్క గిల్లని చంపేస్తావా? అష్ట నీదే చచ్చింది.
చావదు.
చచ్చింది.
చావదు. రెండేస్తావుగా. మూడు.
చచ్చింది.
చావదు, వీడికి వస్తుంది మూడుకి.
ఓకే.
నువ్వు రెండేసుకో.
కను చచ్చింది, చచ్చింది.
నీకు చెమ్మ పడిద్ది ఇప్పుడు. కన్నే చెమ్మ నిక్కదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు పందాలు పడుతున్నాయి.
ఎట్లా చేసి నిన్ను చంపేస్తా నేను.
సీన్ లేదు, ఒక్కటి పంట కావాలని లక్కీ కోరుకో.
రెండై నువ్వు.
అరే, నా ఫేస్ చూపి. ఒక్కటి పంట, ఒక్కటి పంట కావాలి.
ఒక్కటి చంపేస్తా ఫ్రెండ్స్.
పంట. మా చెల్లె ఓడిపోయింది. ఎక్స్ప్రెషన్.
ఓడిపోయాను ఫ్రెండ్స్ నేను. నన్ను అన్ని చంపేసింది. నేను గెలుద్దాం అనుకున్నా కానీ నన్ను అన్ని చంపేసింది ఫ్రెండ్స్.
బోర్ కొడుతుందని అష్టచమ్మాను, మా చెల్లెని ఓడించేసా.
అన్ని చంపేసింది ఫ్రెండ్స్. అసలు గెలుద్దాం అనుకున్నా కానీ ఓడిపోయా.
ఓడిపోయినా.
Better luck next time.
Okay friends, bye. Like and share, comment.
Like Comment.
Please do subscribe my channel.